జిల్లాలో బీర్ల కొరత ఏర్పడటంతో మందుబాబులు ఒకింత అసహనానికి గురవుతున్నారు. ఎండ వేడికి తాళలేక చల్లటి బీర్ వేద్దామనే వారి ఆశలు అడియాసలవుతున్నాయి. పట్టణంలోని అన్ని మద్యం దుకాణాల్లో బీర్లు లేవనే బోర్డులు ప్రత్యక్షమవుతున్నాయి. బీర్లు ఈ రోజు వస్తాయనే సమాచారం అందుకున్న మందుబాబులు ఉదయం నుంచే వైన్స్ షాప్ల ముందు పడిగాపులు కాస్తున్నారు. ఎప్పుడు తెరుస్తారు, ఎప్పుడు బీర్లు తీసుకుందామనే ఆతృత వారిలో. ఇక వైన్ షాప్ తెరవడమే ఆలస్యం, క్యూలు కట్టి మరీ పెట్టెలు పెట్టెలు బీర్లు కొనుగోలు చేస్తున్నారు. రేషన్ షాప్ కొత్తగా విడుదలైన సినిమాను ఏ విధంగానైతే ఎగబడుతుంటారో ఆ విధంగా మందుబాబులు దుకాణాల ముందు నిల్చోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. మొన్న తెలంగాణలో మందుబాబుల సంఘం బీర్ల కోసం ఉన్నతాధికారులకు వినతి పత్రం అందజేయడం కొసమెరుపైతే ఇక్కడ కూడా బీర్ల కొరతతో ధర్నాలకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. మరి బీర్లు అందుబాటులో ఉంచండి సారు.